అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఈ డబ్బులు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఐదు ప్లేసుల్లో పెట్టాను. దాని గురించి మిగతా వాళ్ళు ఏమేమి మెసేజ్ పెట్టారో దాని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నన్ను పొగిడేది నన్ను పొగిడిన నేను పట్టించుకోను. కాకపోతే ఏంటంటే ఒక అతను మెసేజ్ పెట్టాడు, బ్రదర్ మీరు ఇలా డబ్బులు పెట్టడం వల్ల యువతని సోమరిపోతుల్ని చేస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ పెట్టాడు. బ్రదర్ మీకే నేను చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రీగా ఇచ్చే డబ్బులు కూడా అక్కడక్కడక్కడ మూడు వందల రూపాయలు పెట్టినా ఆ మూడు వందలు తీసుకోవడానికైనా అది కూడా ఊరికి మూడు కిలోమీటర్ల లోపల పెట్టాను. మధ్య ఊరు మధ్యలో నుంచి ఊరు చుట్టూ మొత్తం ఐదు ప్లేసుల్లో పెట్టాను. మూడు వందల రూపాయలు మూడు కిలోమీటర్ల దూరం. ఆ ఫ్రీగా వచ్చే డబ్బుల్ని తీసుకోవాలన్నా సరే ఆయన జోబులో ఉన్నటువంటి ఒక యాభై రూపాయలు పెట్రోల్ పోసి అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. అంటే ఫ్రీగా వచ్చే డబ్బులు కూడా కొంత శ్రమ, కొంత కష్టము, కొంత ఆయాసం కూడా ఉంటాయి. కాబట్టి ఫ్రీగా వచ్చేదానికి ఇంత కష్టపడాల్సి ఉంటాయి అంటే కనీసం ఇక్కడి నుంచి ఆ మూడు కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాలి. దానికోసమైనా కొంత ఖర్చు పెట్టాలి, కొంత తెలివి ఉపయోగించి ఎత్తుకుంటూ వెళ్ళాలి. ఫ్రీగా వచ్చేదానికే మరి ఇట్లా కష్టపడాల్సి ఉంటే మరి ఇంకా ఫ్రీ మన ఊరికే ఖాళీగా కూర్చొని అన్నీ మనకి దగ్గరికి రావాలంటే ఎలా వస్తాయి? ప్రతి ఒక్కరూ కూడా తన స్కిల్లో డెవలప్మెంట్ అయ్యి కష్టపడితే మాత్రమే డబ్బులు వస్తాయి అనేది నిరూపించడం కోసమే ఇది చేస్తున్నాను. నేను ఏది చేసినా కూడా యువత ఉన్నతంగా ఆలోచించాలి. జనరల్గా ఏంటంటే ఎవరో ఏదైనా హెల్ప్ చేయాలి, మా బంధువులు ఎవరైనా సపోర్ట్ చేయాలి, నాకు ఎవరైనా చేయి అందించాలి, ఈ మెంటాలిటీ అనేది చాలా మందిలో నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. అదంతా తీసేయండి. ఎవ్వడు నీకు హెల్ప్ చేయడు, ఎవడు నీకు తోడు తోడు రాడు. నువ్వు ఒకడే ఛేదించాలి, నువ్వు ఒకడే సాధించాలి, గుర్తుంచుకో. జై భారత్.